మా అత్తమ్మ వాళ్ళ లైఫ్లోనే ఇదే ఫస్ట్ కేక్ కట్ చేసి ఒకరికొకరు.
Hi hello friends, welcome to our channel Anusri S S village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుంది. నేను కమ్యూనిటీ పోస్ట్లో పోస్ట్ చేసిన షార్ట్ వీడియో పెట్టిన. ఈరోజు మా మ్యారేజ్ డే అన్నమాట. మా మ్యారేజ్ అయ్యి నైన్ ఇయర్స్ కంప్లీట్ అయినాయి అన్నమాట. నైన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి టెన్ ఇయర్స్లోకి అడుగు పెట్టినాం అన్నమాట. సో అందుకని చెప్పేసి ఈరోజు స్పెషల్ వీడియోనైతే అది మ్యారేజ్ డే మాదే. కానీ నేను తమ్లైన్లో పెట్టినట్టు మా అత్తయ్య మామయ్య వాళ్ళతోటి ఫస్ట్ అంటే ఫస్ట్ టైం వాళ్ళ లైఫ్లో అసలు కేకే కట్ చేయలేదు. ఈరోజు కట్ చేయబోతున్నా మా ఆయన నేను కలిసి. ఆ విషయం మా అత్తయ్యకు తెలియదు అన్నమాట. ఎందుకంటే ఫ్రెండ్స్, వాళ్ళకి మా అత్తయ్య చిన్నప్పుడే మ్యారేజ్ చేసుకున్నది. అప్పుడు వెనకట బాల్య వివాహాలు కాబట్టి చిన్నప్పుడు మ్యారేజ్ చేసుకొని ఇక్కడికి వచ్చింది. అవ్వగారు అత్తగారి రెండు ఈ ఊరే కావడం వల్ల ఎక్కువ ఎటు వెళ్ళదు. సో అందుకని చెప్పేసి వాళ్ళకంటూ ఒక కేకు, డేటు, బర్త్డేలు, మ్యారేజ్ డేలు ఏం గుర్తుకు లేవు అన్నమాట. అప్పట్లో తెలియదు కదా, తెలుసు తెలియదు కదా వాళ్ళకి. గీ అమాసకైంది, ఈ పుణ్యానికి అయిందని గుర్తు పెట్టుకున్నారు తప్ప మెయిన్ డేట్ అయితే తెలియదు. సో అందుకని చెప్పేసి ఈరోజు మనమంటే ఎప్పటికీ కట్ చేస్తాం, కేకులు చూస్తూనే ఉంటాం కదా. అందుకని ఈరోజు వాళ్ళతోటి కేక్ కట్ చేయాలని అనుకుంటున్నా. మరి ఎంతవరకు సక్సెస్ అవుతుందో మీ నాకు వాళ్ళు ఎట్లా ఎక్స్ప్రెషన్స్ ఎట్లుంటాయి, వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారు అని చెప్పేసి ఈ వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటా.
అసలు వీడియో మొత్తం చూడండి.
మాకు కూడా చూడాలని ఉంది వాళ్ళు ఎగ్జైటింగ్ ఎట్లుంటుంది అని చెప్పేసి. ఇంకోటి మా ఆయనకు నేను ఏం గిఫ్ట్ తెచ్చినా అని చెప్పేసి ఈ వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటా.
ఏంటిదని చెప్పేసి కూడా తీసుకొచ్చి.
మొన్న ఇప్పుడు ఈ వీడియోలో మా ఆయనకి ఇచ్చిన అన్నమాట. ఫస్ట్ అయితే ఇప్పుడు మనం టెంపుల్కి వెళ్దాం. ఫస్ట్ టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఏమేం చేస్తున్నాం, ఎలా సెలబ్రేట్ చేస్తున్నాం అనేది వీడియో మొత్తంలో ఉంటుంది. అందుకని చెప్పేసి కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
Happy marriage day mummy daddy.
అక్క డాడీ ఉన్నాడు, చెప్పు smiley.
Happy marriage day mummy daddy.
Thank you. చూడండి,
ఇవాళ మంచిగా సోమవారం అని చెప్పేసి చెప్పేసి పొద్దున్నే లేచి పిల్లలకి తలస్నానాలు గిన పోసి వచ్చినామన్నమాట అభిషేకం చేద్దామని. కానీ ఇక్కడికి వచ్చినాక తెలిసిన విషయం ఏంటంటే టెంపుల్లో అయ్యగారు లేడు, ఎప్పుడైనా ఉండేది. అందుకని చెప్పేసి నేను మేము పెరుగు, పాలు, తేనె, పంచదార ఇవన్నీ తీసుకొచ్చినాం అన్నమాట అభిషేకానికి. కానీ లేడని చెప్పుడుతోటి ఏం చేసినాం, మేమే అభిషేకం లాగా చేసినాం అన్నమాట. అక్కడ చాలామంది చేస్తున్నారు అట్లా. సో అందుకని చెప్పేసి మేము కూడా పాలు, పెరుగు తీసుకొచ్చిన తేనె ఇవన్నిటితోటి ఫస్ట్ వాటర్ పెట్టి అభిషేకం చేసినాం అన్నమాట. తర్వాత పాలు, పెరుగు, తేనె మూడు ఒకదానిలోనే చేసి అభిషేకం చేసినాం అన్నమాట. అంటే అయ్యగారికి లేడు కదా, అందుకని చెప్పేసి అట్లా చేసినాం. ఆయన పోస్తుంటే మేమైతే కడిగి మళ్ళీ వాటర్ తోటి చేసినాం. చేసి ఇక్కడ చిన్న చిన్నగా ఇక గంధం అవన్నీ పూసినాం అన్నమాట. ఫైనల్గా మా స్మానిని వీడియో తీయమంటే ఆగమాగం తీసింది గట్లా. చూడండి, పూజ అయిపోయినాక మేమే బొట్టు గిన్నె పెట్టుకొని కొబ్బరికాయ గిన్నె కొట్టేసి రెడీ అయినాం ఫ్రెండ్స్. ఇంటికి వచ్చిన తర్వాత ఇప్పుడైతే ఆశీర్వాదాలు తీసుకుంటున్నాం. అక్కడ అయ్యగారి దగ్గర తీసుకుందాం అని వెళ్ళంగానే లేడు. సో అందుకని చెప్పేసి ఇక్కడ అత్తమ్మ వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటున్నాం. మొన్న అక్షంతలు వచ్చినాయి కదా, ఆ అక్షంతలే మ్యారేజ్ డేలు బర్త్డేలు అయినా వేసుకోవాలని చెప్పిళ్ళు కదా, అందుకని చెప్పేసి అవి దేవుని దగ్గర నుంచి తీసి ఇప్పుడైతే వాళ్ళ ఆశీర్వాదం అయిపోయిన తర్వాత ఇప్పుడు మా ఆయనే తీసుకుంటున్నా అన్నమాట. ప్రతి ఇయర్ కంపల్సరీ మ్యారేజ్ డే ఒక్కరోజు మాత్రం కాళ్ళు మొక్కి ఆశీర్వాదం అయితే తీసుకుంటా అన్నమాట. అందుకని చెప్పేసి ఇప్పుడు కూడా తీసుకుంటున్నా. చూస్తారు కదా, మా ఆయన బొట్టు పెట్టి అక్షంతలు అయితే వేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇది కొంచెం స్పెషల్గా ఉంది మ్యారేజ్ డే అన్నమాట. అందుకని చెప్పేసి చాలా ఎగ్జైటింగ్గా ఉంది. అందుకని వీడియో మొత్తం చూడండి. మా అత్తమ్మ వాళ్ళతోటి ఫస్ట్ టైం ఇప్పటి ఇంకా చెప్పలేదు, మెల్లమెల్ల మెల్లమెల్లగా చెప్పి ఒప్పియాలి, ఏమంటుందో మేమెందుకు అది ఇది అని అంటారు. కానీ ఫస్ట్ టైం వాళ్ళ లైఫ్లో ఒకటి మెమొరబుల్గా ఉండాలి, గుర్తుగా అని చెప్పేసి కట్ చేసినట్టు అందరు కట్ చేస్తా అంటే చూస్తారు కదా, అందుకని వాళ్ళతో కట్ చేపిద్దామని మేమైతే ఈసారి అనుకున్నాం అన్నమాట.
బాయ్ చెప్పు, బాయ్.
ఇక్కడికి ఇక మేము వచ్చేవరకు స్కూల్ వ్యాన్ టైం అయింది, అందుకని చెప్పేసి వీళ్ళైతే స్కూల్కి వెళ్తున్నారు.
ఫైనల్గా టెంపుల్కి అయితే వెళ్ళొచ్చినాం. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిళ్ళు. వాళ్ళ వచ్చినాక హాఫ్ అన్ అవర్ టైం ఉంది, కాకపోతే అచ్చుడితోటే వెళ్ళిళ్ళు అన్నమాట. ఇప్పుడే టీ తాగేసినాం. నేను మా ఆయనకు తీసుకొచ్చిన సర్ప్రైజ్ ఏంటిది అని చెప్పేసి ఇప్పుడు మా ఆయనతోటి షేర్ చేసుకుంటా. ఇప్పుడే ఎందుకు ఇస్తున్నా అని చెప్పేసి కూడా చెప్తా. చూడండి, మా ఆయన బిజీ బిజీ బిజీ. చూసారు కదా, ఇవాళ ఫైవ్ కదా ఫ్రెండ్స్, ఐదో తారీఖు చిట్టు ఉంది గౌడ సంఘంలో. అందుకని చెప్పేసి చిట్టి పనులు రాత లెక్కలు అవన్నీ చూసుకుంటాడు. హలో ఫ్రెండ్స్, ఇప్పుడు సర్ప్రైజ్ ఏంటిది ఏంటిది అని చెప్పేసి చూపిస్తా చూడండి. మా ఆయనకు కూడా తెలియదు. ఇంతకు నేను ఒకటి మా ఆయనకు సర్ప్రైజ్ తీసుకొచ్చిన అని చెప్పేసి ఒక వీడియో పెట్టినా కదా, ఆ వీడియో కూడా చూడలే, కనీసం వీడియో చూడలే, అదేంటిది అని అడగలే.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పటిదాకా బిజీ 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 ఇవాళ చిట్టి కాబట్టి నేనైతే ఇది కవర్ చూపెట్టిన. నువ్వు అసలు వీడియో చూసినావా?
ఏం వీడియో?
నేను ఒకటి సర్ప్రైజ్ తెచ్చిన అని చెప్పి వీడియో పెట్టిన. చూడండి, ఆ వీడియో చూడలే, నన్ను అడగను కూడా అడగలే, నేనే ఇస్తానా. ఏం చేద్దాం, ఇగో ఏంటిది అనుకుంటాను
షర్టా?
చూసినా.
చూడలే.
అంటే బీరువా ఎక్కువ తీయడు, నేను బీరువాలో దాచిన అన్నమాట. బీరువా ఎక్కువ తీయడు అన్నమాట, అక్కడనే ఉంటాయి అన్నమాట డైలీ వేర్ బట్టలు, అవే వేసుకొని పోతాడు. ఇప్పుడైతే షర్ట్ ఇట్లా పెట్టు, ఎట్లున్నది చూడండి. ఇదే షర్ట్ అన్నమాట నేను తెచ్చింది. కానీ సైజు అడగలేదన్నమాట, ఒక డ్రెస్ తీసుకుపోయి తెచ్చిన సైజు డ్రెస్ ఎట్లుంటుందో మరి. లేదు కదా ఈ కలర్.
లేదు.
ఈ కలర్ తేవడానికి మెయిన్ రీజన్ ఇంకొకటి ఉన్నది, అదేంటిదని చెప్పేసి వీడియోలో చూపిస్తా, కంపల్సరీ చూడండి. ఇదైతే ఫుల్ షర్ట్, మస్తు ఉండే క్లాత్ అయితే. నచ్చిందా నీకు?
నచ్చింది.
చూసారు కదా ఫ్రెండ్స్, గిఫ్ట్ అంటే మనకు నచ్చింది ఇవ్వాలి కదా. నాకు నచ్చిందట షర్టు. అంటే మా మ్యారేజ్ వాటి ఇప్పుడు నైన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి టెన్ కదా, నైన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి టెన్లోకి అడుగు పెడుతున్నాం. కాకపోతే మా ఆయన ఫస్ట్ మ్యారేజ్ నుంచి ఎప్పుడు ఒక్క డ్రెస్ కూడా కొనుక్కోలే, కొనుక్కున్నా ఒక్కటి కూడా. మ్యారేజ్ డేనైనా బర్త్డేనైనా కొత్త డ్రెస్సులు అయితే అసలు కొనుక్కోడు. ఏదో ఒకటి టీ షర్టు లోయరు ఏదో ఒకటి కొత్తగా ఉంటే వేసుకుంటాడు. కానీ మా అదే స్పెషల్గానైతే డ్రెస్సులు అయితే ఎప్పుడు కొనుక్కోడు. అందుకని చెప్పేసి నేనే ఫస్ట్ అంటే ఫస్ట్ టైం మా ఆయనకి ఇంతవరకు డ్రెస్ ఎప్పుడు కొనలేదు. <laughs> ఇదే ఫస్ట్ టైం కదా, ఇదే ఫస్ట్ టైం నేను ఓన్గా తీసుకుంది. అంటే ఒక డ్రెస్ ఏది తెచ్చినావు మరి పాయింట్లు అంటే ఫుల్ పాయింట్లు ఉన్నాయి కదా, అంటే పాయింట్లే బోలెడు ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు చూపిస్తా ఒకసారి. అక్కడ అవన్నీ పాయింట్లే కుప్పలు కుప్పలు ఉన్నాయి. అందుకని చెప్పేసి ఒక షర్ట్ తీసుకొచ్చిన అన్నమాట. అంటే షర్ట్ షర్ట్లు తక్కువ ఉంటాయి కదా అబ్బాయిలకి, పాయింట్లు ఎక్కువ ఉంటాయి. అయితేనా అంటే పాయింట్లు రెండు మూడు ఉన్నా సరే షర్టులు ఎక్కువ ఉండాలి కదా, పాయింట్లు ఏవి వేసుకున్నా నడుస్తుంది కానీ అంగీలు ఉండాలి కదా, అందుకని చెప్పేసి. కానీ మా ఆయనకు పాయింట్లు ఎక్కువ ఉన్నాయి, అంగీలు తక్కువ ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి ఇది తీసుకొచ్చిన. ఇది ఈవినింగ్ వేసుకుంటాడు, ఎట్లుంటుందో చూద్దురు. కానీ ఇంకెందుకు చిట్టుకి టైం అవుతుంది, అనగబట్టి ఈడ కూర్చోబెట్టినావో.
సరే కదా, మా ఆయన సడన్గా పిలిచి డబ్బులు ఇస్తే అదేందో గిఫ్ట్ కొనుక్కో ఏదన్నా కొనుక్కోమని అనుకున్నా, ఇస్తాను కావచ్చు అని. కాకపోతే అవి చిట్టి పైసలు ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి మా అత్తమ్మ చిట్టు ఎత్తుకుంది, ఆమెకి ఇయ్య అని చెప్పి నాకు ఇచ్చింది అన్నమాట. అదేదో డైరెక్ట్ ఇయ్యక నేనేమో సంబరపడ్డా. చూసిల్లు కదా చిట్టి కదా, ఇప్పుడే చిట్టి కంప్లీట్ అయింది. ఇంకా పదిన్నర దాటింది, ఇంకా తాళ్ళు అయితే ఎక్కలేదు. వచ్చే వరకు ఏ టైం అవుతుందో తెలియదు. నేను ఫస్టే చెప్పిన అనమాట, ఇవాళ ముందు రావాలి ముందు రావాలని చెప్పేసి. ఏం చేస్తారో తెలియదు మరి.
మాటలలో పడి మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయినా ఫ్రెండ్స్, ఈ డ్రెస్ చూస్తే మీకు అర్థమవుతుంది, అంటే మన వీడియోస్ ఫస్ట్ నుండి చూసిన వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. ఈ డ్రెస్ నేను మొన్ననే స్టి స్టిచ్చింగ్ చేసిన కదా, దీంతో పాటు ఇంకా రెండు డ్రెస్సులు, ఈ మూడు డ్రెస్సులు మూడు స్పెషల్ డ్రెస్సులు ఉన్నాయని చెప్పిన కదా, ఇది ఒకటైతే మ్యారేజ్ డేకి అయితే వేసుకోవడం జరిగింది. ఎట్లుందో కామెంట్ చేయండి. చూడండి, మా గౌడ వచ్చే వరకు త్రీ థర్టీ అయింది. త్రీ థర్టీకి వచ్చి అన్నం తిని ఫోర్ థర్టీ వరకు రెస్ట్ తీసుకొని కొద్దిసేపు పడుకొని లేచి ఇప్పుడైతే కేక్ తీసుకొద్దాం పా అని చెప్పేసి నన్ను అయితే తోలుకోబోతున్నాడు. కేక్ షాప్కి అయితే వచ్చేసినాం. మొత్తానికి ఇక్కడనైతే మేము ఆర్డర్ చేయలేదన్నమాట. చేసిన cake cool cake half K G తీసుకున్నాం. హాఫ్ కేజీకే టూ ఫార్టీ రూపీస్ అయినాయి ఫ్రెండ్స్. అమ్మో గింత రేటా అనుకున్నా నేనైతే.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడే ఇంటికైతే వచ్చేసినాం. మా పిల్లలు వచ్చే వరకు రావాలనుకున్నాం, వచ్చినాం. చూడండి కేక్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసినాం.
ఇది ఆడ తెచ్చుకుంటుందా కేకు?
ఒక బ్రెడ్ ప్యాకెట్ అయితే తెచ్చినాం అన్నమాట. మా హనీకి బ్రెడ్ అంటే ఇష్టం.
ఆడ
చూడండి చికెన్ తీసుకొచ్చినాం ఫ్రెండ్స్, చికెన్ బిర్యానీ వేయడానికి. అంటే బియ్యం ఉన్నాయన్నమాట, బాస్మతి బియ్యం. అంటే మా అత్తమ్మ హోటల్లో తెత్తు తినదన్నమాట, అందుకని చెప్పేసి ఇంట్లోనే చేద్దామని చెప్పినాం. అదే హనీ బర్త్డేకి తీసుకొస్తే తినలేదు ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి. మా అత్తమ్మకి చిన్నప్పుడు ఎన్ని ఇయర్స్ అవుతుంది మీ సంవత్సరం? ఎన్ని సంవత్సరాలు అవుతుంది అందాదా?
అయితే నలభై ఏళ్ళు అసలు.
నలభై నలభై ఐదేళ్ళు అవుతుంది ఫ్రెండ్స్. ఎప్ అంటే వాళ్ళకి డేట్ తెలియదు కాబట్టి ఎప్పుడైంది?
చిన్నప్పుడే పదకొండేళ్ళకే పెళ్ళి.
పదకొండేళ్ళకి అయింది, కానీ ఎప్పుడైంది?
ఏమో పోయిన
నెల అంటే ఇట్లా పండుగలు ఉంటాయి కదా, ఏం గుర్తులేదా? చూడండి గుర్తులేదట ఫ్రెండ్స్, నలభై ఏళ్ళ కింద ఏం గుర్తుకుంటుంది?
నలభై ఏళ్ళ కింద ఉంటుందా? నలభై ఏళ్ళ కింద ఏం గుర్తుంటుంది? ఇప్పుడు ఇప్పుడు అట్లా ఉంటుంది కొంత.
వీడియో మొత్తం చూసేయండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, అత్తమ్మ నేను అన్నీ వేసి ఇచ్చిన, అత్తమ్మ అయితే ఇక్కడ కలిపి పెట్టింది.
హలో ఫ్రెండ్స్, చూసిండు కదా బిర్యానీకి అయితే అన్ని ప్రిపేర్ చేసి అయితే పెట్టిన. ఇప్పుడైతే నేను మెయిన్ అసలు పొద్దున్న నుండి చూపిస్తా చూపిస్తా అని మర్చిపోయినా. అనుష కూడా కాలేజ్కి పోయిందన్నమాట, వీడియో తీయడానికి ఇవ్వలేరు. మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే కుట్టుకున్నా, అది ఈరోజు షేర్ చేసుకుంటా, అందుకంటే ఆ శారీ కట్టుకుంటా కదా అందుకని చెప్పేసి. ఆగ్లే ఆయనకు నేను ఆ కలరే షర్ట్ కొనుక్కోడానికి కారణం ఉందని చెప్పిన కదా ముందు, అందుకని చెప్పేసి చూపిస్తా ఇప్పుడు. మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే ఇది కింద పూసలు అయితే పెట్టేసిన ముందటనే చూసిరు కదా. ఫైనల్గా ఫైవ్ మినిట్స్ అట్లా వేసుకొని ఇప్పుదాం. దీని సారీ అయితే ఇది. ఇప్పుడు అర్థమైందా ఎందుకు ఈ కలర్ తీసుకొచ్చిందో? సారీ ఈ కలరు, కొంగు అయితే ఈ కలరు. మొత్తం అయితే ఇప్పడం లేదు, కట్టుకున్నాక చూపిస్తా. అయినా వీటికి కుచ్చులు కూడా అల్లినాం. Butterfly
Butterfly, butterfly, where are you going? Butterfly,
ఈ చీర ఎప్పటిదనుకుంటారు, దసరాకు దసరాకు రాకెట్ల పండుగ ముందు తీసుకుని వచ్చి ఇప్పుడు యూజ్ అవుతుంది. దసరాకు స్టార్ట్ కట్టుకుందాం అనుకున్నా, Deepavali కట్టుకుందాం అనుకున్నా, మ్యారేజ్ డే ఫైనల్గా అయిపోయింది కదా.
butterfly, butterfly.
అదే చూసిరు కదా ఇప్పుడు షర్ట్
చూసిరు కదా ఫ్రెండ్స్, శారీ కలర్ షర్ట్ అయితే తీసుకొచ్చిన, అందుకని చెప్పేసి అయిపోయింది కదా. ఇప్పుడైతే చూడండి, ఈ శారీ అయితే మా అత్తమ్మది అన్నమాట. నాదేమో శారీ పర్పుల్ కలర్, మా అత్తమ్మది అయితే ఈ కలర్. ఇద్దరి చీరలు సేమ్ అని కొంగు ఒకటే అన్నమాట, బ్లౌజ్ కూడా సేమ్ అన్నమాట. అందుకని చెప్పేసి ఈరోజు
కొంగు అయితే ఇద్దరికి సేమ్, బ్లౌజ్ కూడా ఇద్దరికి సేమ్ వచ్చింది. ఇప్పుడైతే వాళ్ళతోటి కేక్ కట్ చేపిద్దాం కాబట్టి ఈ సారీ కట్టుకోమని రిక్వెస్ట్ చేద్దాం. ఆమెకి ఇష్టం ఉంటే కట్టుకుంటుంది, లేకపోతే ఎట్లుంటే అట్లా కట్ చేస్తుంది. మనమైతే కట్టుకోమన్నాం ఇద్దరం సేమ్ సారీస్. చూడాలి మరి వీడియోలో.
సరే బాయ్.
సరే సరే, బాయ్ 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 బాయ్.
సరే వీడియో మొత్తం చూసేయండి. బిర్యానీ అయితే ప్రిపేర్ అవుతుంది చూడండి. రైస్ అయితే అయిపోయింది. ఇప్పుడు రైస్ ఇందులో వేద్దాం. రైస్ వేసి మూత పెడదాం. ఆరింది కదా, చిన్న ఆఫ్ డబ్బాతో వేస్తలేదు ఫ్రెండ్స్.
పెద్ద బాబు పెద్ద పెళ్లి
బిర్యానీ అయితే ప్రిపేర్ అయిపోయింది. లాస్ట్గా దీన్ని లేయర్స్ లేయర్స్గా వేయలేదన్నమాట, ఇప్పటి మందమే ఈవినింగ్ వరకే. అందుకని చెప్పేసి కొంచెం అప్పుడు తినే మందమే చేస్తున్నా మా అత్తమ్మ కోసం. మెయిన్గా ఇంట్లో చేస్తేనే తింటుంది, అందుకని చెప్పేసి ఫైనల్గా కొత్తిమీర కరివేపాకు వేసి మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ సిమ్లో పెడితే మంచిగా ఉడుకుతుంది అన్నమాట చికెను. నెక్స్ట్ చికెన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ కేక్ కట్టింగే ఉంటుంది. అప్పటికి మా ఆయన ఇంకా రానేలే లేదు. ఇప్పుడైతే రెడీ అయినా చూడండి, శారీ కట్టుకున్నాక మా ఆయన అప్పుడే వచ్చి స్నానం చేసి రెడీ అవుతాండు లోపల. నేనైతే కేక్ తీసి ఇవన్నీ నీట్గా రెడీగా పెడుతున్నా, ఎందుకంటే టైం లేదు టైం లేదు ఫైవ్ మినిట్స్ కేక్ కట్ చేసి మళ్ళీ పోవాలన్నట మండవాళ్ళకి. అందుకని చెప్పేసి టైం లేదు టైం లేదంటే ఆయన వచ్చే వరకు అయితే అన్నీ ప్రిపేర్ చేస్తున్నా. మా స్మైల్ అయితే గీబుత్తంత కేక్ ఎవరు ముక్కలు పెడతాం మమ్మీ అని ఒక పైసలు అన్నది కావచ్చు, అందుకని చెప్పేసి మ్యూట్లో పెట్టేసిన.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు టైం ఎంత అవుతుంది తెలుసా? నైన్ అవుతుంది. ఇప్పుడు కేక్ కట్ చేస్తాను. మా ఆయన అదే జాబ్ చేసిన వాళ్ళకన్నా ఐదు గంటలకు ఇంటికి వస్తారు, కానీ మా ఆయన కళ్ళు అయితే మాత్రం nine thirty ten thirty eleven అవుతుంది ఫ్రెండ్స్. ఇవాళ కొంచెం లే ముందుగా వచ్చిండు. ఇది కూడా కేక్ కట్ చేసి మళ్ళీ వెళ్ళిపోతాడట, అందుకని చెప్పేసి వచ్చే వరకు రెడీ అయినాం. దా అయ్యో ఆల్రెడీ పెట్టింది ఇక్కడ.
నేనే పెట్టిన. నువ్వు అటు దుంకు దుంక దుంకే.
పాడదారు నేను చెప్పినా కదా ఫస్ట్లోనే మా అత్తమ్మ వాళ్ళతో కేక్ కట్ చేపిద్దామని చెప్పేసి చాలా బతిలాడంగా బతిలాడంగా చీర కట్టుకున్నది. ఎందుకు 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 అద్దు అద్దు అన్నది. మేమే బతిలాడి తిట్లు తిని చీర మీద కట్టించినాం. చూడండి సేమ్ చీరలు, ఒకటి బ్లౌజ్ అయితే నేను వర్క్ వేసుకున్నా అంతే. ఇప్పుడైతే కేక్ కట్ చేపిద్దాం వాళ్ళు. దా
మేమందరం రెడీ అయినా కానీ మా ఆయన లోపలికి వెళ్ళి ఇంకా వస్తలేడు, సదురుతాండు. అందుకని చెప్పేసి నేనైతే కేక్ పట్టుకొని ఒక ఫోటో దిగితే మా స్మైల్ అయితే ఈ కేక్ ఎవరికి పెడతావి అంటే మొన్నటి నుండి జ్వరంతో ఉన్నారు, అందుకని కొంచెమే కేక్ తీసుకొచ్చినాం, ఎంత చేస్తే అంత కూడా చేస్తారని చెప్పేసి అనుషన్ అయితే అనుషక్క నువ్వు చేసిన గిఫ్ట్ తేపో అంటారు. అయ్యి అది ఏం గిఫ్టో నాకు కూడా తెలియదు, చూపిస్తా చూడండి. మా ఆయన ఫైనల్గా రెడీ అయ్యొచ్చును, మంచిగా ఉంది షర్ట్, టైట్ ఉందా లూజ్ ఉందా సెట్ అయిందా కాలేదా అని ఒకటే డౌట్లతో చంపుతున్నా నేనైతే. ఇప్పుడైతే కేక్ కట్ చేద్దామని చెప్పేసి అంటు పెడుతున్నాం. చూసేవరకు చాకు లేదు ఏది అని చెప్పేస్తే వాళ్ళు ఇద్దరట చాకుతో కొట్టుకుంటున్నారని అనుషన్ అయితే దాచిపెట్టిందట. అందుకని చెప్పేసి ఆ చాకు మస్తు పస్తలా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫైనల్గా అదైతే లైట్ బాగానే వెలుగుతుంది చాలాసేపు, ఇదేంద్రో బాగానే వెలుగుతుంది అని చెప్పేసి మా మా ఆయన అంటున్నాడు. చూడండి ఫైనల్గా మనం మార్నింగ్ చూస్తు మార్నింగ్ నుంచి చూస్తున్నారు డే టైం అయితే ఇప్పుడు వచ్చేసింది. మా అత్తమ్మ మా మామయ్యతోటి కేక్ కట్ చేయాలన్న మన ఆశ నెరవేరింది. చూడండి ఎంత సంతోషంగా ఉందో వాళ్ళ ఫేస్, నాకైతే చాలా బాగా అనిపించింది వాళ్ళు కట్ చేస్తుంటే. ఇంతవరకు ఎప్పుడు కట్ చేయలేదు, వాళ్ళ గురించి వాళ్ళు ఎప్పుడు ఆలోచించుకోలేదు, అందుకని చెప్పేసి మాకైతే మంచిగా అనిపించింది. స్పెషల్గా కేక్ కట్ చేపియాలంటే కుదరదు, ఇలాంటి టైం అప్పుడు కంపల్సరీ కేక్ తీసుకొచ్చుకుంటాం కదా, అప్పుడే వాళ్ళనే కట్ చేయమంటే అయిపోతుంది కదా. అందుకని చెప్పేసి ఈరోజు మాత్రం వాళ్ళకే కేక్. అందుకని చెప్పేసి ఒకరినొకరు తినిపించుకోవాలంటే తెగ సిగ్గుపడతారు. మా అత్తమ్మ అయితే మస్తు సిగ్గుపడింది అన్నమాట. మా మామయ్య ఇద్దరు ఒకసారి పెట్టాలంటే ఒక్కసారి తీసి పెట్టేసింది. ఇక నవ్వుతాళ్ళు మా పిల్లలు, తాత బాపమ్మ అని చెప్పేసి మంచిగా అనిపించింది భలే. చూడండి వాళ్ళతోటి కేక్ కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడైతే మేము అందరం కొందరు ఫోటో దిగి నెక్స్ట్ మేమైతే కేక్ కట్ చేయడం జరిగింది. అదే కేక్ ఇద్దరే చేసినాం. మా పిల్లలు అయితే అప్పటికి అల్లరి చేస్తున్నారు, అందుకని చెప్పేసి మ్యూట్లో పెట్టేసిన ఫ్రెండ్స్. బాగా అల్లరి కొట్టుకుంటున్నారు అన్నమాట.
కట్ పట్టుకోని ఎట్లా కట్ చేసిల్లు?
చాక ఇరిగిందేమో. ఆగు,
ఎవరు తీసుకోలే? ఇంకా వేరే షాక్ లేవాలా? వేరే షాక్ తేవాలా? ఓ షాకే తేపో, వేరే వేరే షాక్ తేపో.
కళ్ళు ఎందుకు మూస్తాను?
ఏం కాదు, ఇట్లా పట్టుకొని కట్ చేయు. ఏం కాదు.
చల్లగున్నదిరా.
నేను పెట్టేస్తా,
నువ్వు పెట్టినావు కదా.
నేను పెట్టడా నీకు?
ఏ నాకు అంత తీసుకొచ్చినట్టుంది.
ఇటు నాకు పెట్టవా?
నాకు ఒక పీస్.
ఫ్రెండ్స్ అనుషన్ అయితే మాకు ఒక గిఫ్ట్ ఇచ్చింది. మా ఆయన వీళ్ళు కాకపోతే అస్సలు ఆగుతలేడు, ఫోన్లు వస్తానే అన్నమాట.
నా
నైన్ థర్టీ అవుతుంది, ఇంకా ఫోన్లు వస్తాయి. అందుకని చెప్పేసి గిఫ్ట్ అయితే ఇచ్చింది. పొద్దున మా పాస్పోర్ట్లు అడిగితే ఎందుకు అని అనుకున్నాం. ఈయన కూడా అన్నాడు ఎందుకు ఎందుకని, ఏమో ఏదైనా అవసరం పడచ్చు అని చెప్పేసి నేను అనుకున్నా. కాకపోతే ఇది అయితే గిఫ్ట్ కాలేజీ పోయి వచ్చి రెడీ చేసింది. మంచిగా ఉంది, బాగుంది.
ఇది ఒకసారి పెట్టద్దు ఇంట్లో, ఇంట్లో పెట్టద్దు.
Thank you thank you thank you thank you thank you.
ఒకసారి.
ఎట్లున్నది?
మంచిగా ఉన్నది అంతే.
మంచిగానే ఉన్నది.
కారం ఉన్నదని మంచిగా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు టైం ఎంత అవుతుంది? పది దాటింది. ఇప్పుడు తింటాను. ఎట్లున్నది బిర్యానీ?
తీసుకో.
కేక్ కట్ చేసి మళ్ళీ తలలో పోయి మళ్ళీ వచ్చి ఇప్పుడు అన్నం తింటాను. కొంచెం చల్లారింది ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, చూసారు కదా ఫైనల్గా పార్టీ అయితే ఇట్లా జరిగింది. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో ఎట్లుందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఆయననైతే ఇప్పుడు అన్నం తినకుండా వెళ్ళిండు. బిర్యానీ ఏ టైంకి వస్తాడు? ఆల్రెడీ నైన్ థర్టీ అవుతుంది. ఇప్పుడైతే మేము తినాలి. వీడియో కంపల్సరీ మీకు నచ్చింది అనుకుంటున్నా. మాకైతే బాగా నచ్చింది. ఎట్లుందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.